లేదండి ఏమన్నా నాకు ఇప్పుడే, ఇప్పుడు కాదండి, నాకు పెళ్ళైన కొత్తలో నుంచి అలాగే అంటారు. ఫస్ట్ టైం మీ తమ్ముడా అనేవారు, తర్వాత తర్వాత. నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియో ముప్పయో తారీఖున తీశానండి, డిసెంబర్ ముప్పయో తారీఖుని. అయితే పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయిపోయింది, ఎందుకో తెలుసు కదా. నేను ఆల్రెడీ మీకు షార్ట్లు పెడుతున్నాను, మా ఆడపడుచుకు బాగోలేదనేసి, అందుకని కొన్ని వీడియోస్ చేయలేకపోయాను. చాలా వీడియోలు ఉన్నాయి కానివ్వండి, ఇంకా నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల చేయలేకపోయాను. అయితే నా వీడియో చాలామంది చూస్తున్నారు కానండి, లైక్ చేయండి ప్లీజ్, ఎందుకంటే లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుందని అడుగుతున్నాను. అయితే మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చిల్లర డబ్బులు ఏంటి లెక్క పెడుతున్నారు అని అనుకుంటున్నారా? నవ్య డిబ్బీలో డబ్బులు వేస్తుందండి. అంటే తన పాకెట్ మనీ ఆ నెలలో ఏమైనా మిగిలిపోతే అలా డిబ్బీలో వేసేస్తుంది. ఆ డబ్బులతో నాకు చీరలు, జాకెట్లు, అలాగే ఇంకా ఏమన్నా కావాల్సినవి, తర్వాత ముసలోళ్ళు లాంటి వాళ్ళకి బట్టలు కూడా కొంటుందండి, ఎవరికైనా పేదోళ్ళకి. అయితే ఆ డబ్బులతోనే ఈ సంవత్సరం నేనైతే చీరలు కొన్నాను.
నేను కూడా ఈరోజు డిబ్బీ కొనుక్కెళ్ళి రోజు డబ్బులు వేసేస్తాను.
మళ్ళీ ఈ రోజు కొంటాను ఇంకో డిబ్బి.
ఐదు వందలకి ఎంత వేసేస్తాను ఈ రోజు నుంచి.
మా అమ్మ జాకెట్లకి రావాలా డబ్బులు. చిల్లరంతా మీరు తీసుకొని నాకు నోట్లు ఇచ్చేయండి.
ముప్పయో తారీఖునే గ్యాస్ అయిపోయింది. ఇంకా మన లాజర్ వచ్చాడండి గ్యాస్ తీసుకొని. ఇంకా వాళ్ళకి టీ ఇచ్చి వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఇంకా లాజరేమో పినిహాస్ని ఎత్తుకొని కాసేపు ఆడుకొని వెళ్ళాడు. సరే, ఇంకా తర్వాత మన ఇంటికి సైకిల్ వేసుకొని పెద్ద ఆయన వస్తాడని చెప్తాను కదా, ఆ పెద్ద ఆయన కూడా వచ్చాడండి. అంటే ఆయన సైకిల్ వేసుకొని నిజంగా చాలా దూరం సేవ చేస్తాడండి. ఈ వయసులో ఆయన అలా చేయడం చాలా గ్రేట్ అన్నమాట. దశం భాగాలు పెద్ద పెద్ద చర్చిల్లో అయితే ఎక్కువ దశం భాగాలు అవి వస్తాయి అనుకోండి, వాళ్ళు అయితే ఏదోలాగా పెట్టగలుగుతారు. కానీ ఈ పెద్ద ఆయనకి వచ్చేదే చాలా తక్కువ మంది. తర్వాత చాలా అంటే ఇప్పుడు టెక్నాలజీ ఎక్కువ అయిపోయి కొంచెం బాగా చెప్పడం అలాగ ఉంటుంది కదా. అయితే ఈ పెద్ద ఆయన కొంచెం పూర్వకాలం మనిషిలా చెప్తారు. దానివల్ల కొంతమందికి అర్థం కాక ఆ చర్చికి కొంతమంది వెళ్ళడం, అలాగే ఆయన బాగా లేని స్థితిలో ఉన్నారనమాట. కానీ మనం ఇలాంటి వాళ్ళు చూస్తేనేనండి దేవుడు ఆశీర్వదిస్తాడు. అది నా ఉద్దేశం అనుకోండి, ఎవరిష్టం వాళ్ళది అనుకోండి. అంటే నేను ఎవరిని అలా చూడండి ఇలా చూడండి అని మనం చెప్పడం అనవసరం. అయితే ఆయన కాసేపు నాకు వాక్యం చెప్పారు, ఆయన ప్రార్థన చేశారు. తర్వాత ఆయన సంవత్సరం ఆ చర్చిలో ఎవరికన్నా బట్టలు పెట్టాలి అని అనుకుంటారు. అందుకని నేను ప్రతి సంవత్సరం ఆయనకైతే ఎవరో ఒకరికి ముసలోళ్ళకి ఇవ్వండి అని రెండు చీరలు అయితే ఇస్తానండి. అదే నవ్య ఇచ్చింది కదా డబ్బులు, ఆ డబ్బులతో కొన్నాను, నాలుగు చీరలు కొన్నాను. ఆ నాలుగు చీరలు రెండు చీరలు ఆయనకి ఇచ్చాను, ఇంకో రెండు చీరలు కూడా ఇస్తాను. అవి ఎవరికి ఇచ్చానో కూడా మీకు చెప్తానులేండి. అయితే ఇంకా ఈ ఆయన ఆ చీరలు తీసుకొని చాలా సంతోషంగా ప్రార్థన చేశారండి. నిజంగా ఆయన ముఖంలో చాలా ఆనందం అన్నమాట. అంటే నేను వేరే వాళ్ళని విమర్శించట్లేదు, కానీ ఇలాంటి లేని వాళ్ళని మనము కొంచెం ఇచ్చినా వాళ్ళు దాంట్లోనే చాలా తృప్తి పడిపోయి చాలా ఆనందంగా వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారండి. అందుకే నాకు ఆయనది ఏ ఊరో తెలీదు, ఆయన ఎక్కడ సేవ కూడా నాకు తెలియదు అనుకోండి. ఆయన చెప్తూ ఉంటాడు, నేను అలా వింటూ ఉంటాను. అయితే ఆ ఊరు ఏంటంటే అంకుల్ గారు అయితే మటుకు చాలా దూరము ఆ ఊరు అని చెప్పేసి చెప్ చెప్తారు అంకుల్ గారు. అంకుల్ గారికి తెలుసు కదా, ఎక్కువ శాతం వెళ్తూ ఉంటారు, చుట్టుపక్కల పల్లెటూర్ల గురించి ఏరియాలన్నీ తెలుసు కదా. సరే ఇంకా ఆయన ఆ చీరలు తీసుకొని ఆయన అయితే బయలుదేరి వెళ్ళిపోయారండి. ఇంకా తర్వాత అంకుల్ గారు టీవీ చేయలేదని ఒక ఆవిడ వచ్చిందండి. టీవీ చేయి బాబు వచ్చి అని అడగడానికి వచ్చింది. అయితే ఆవిడ ఏం చేసిందంటే తెలియక నన్ను ఒక మాట అడిగిందండి. అదేంటంటే మా అంకుల్ గారు వెళ్ళిపోయాక అమ్మ ఆ అబ్బాయి మీ అబ్బాయి అని అడిగిందండి. నాకు చాలా నవ్వు వచ్చింది. ఇది మాకు అలవాటేలేండి ఆ మాట అడగడం. అంటే నేను కొంచెం లావుగా ఎత్తుగా ఉంటాను కదా. లేదండి ఏమనుకో, నాకు ఇప్పుడే ఇప్పుడు కాదండి, నాకు పెళ్ళైన కొత్తలో నుంచి అలాగే అంటారు.
అనుకునేదేముంది,
ఫస్ట్ టైం మీ తమ్ముడా అనేవారు, తర్వాత తర్వాత ఇంకా అలాగా. అంటే కొంచెం ఒళ్ళు ఎక్కువలేండి ఆయన మీద, ఆయన ఏమో సన్నగుంటాడు కదా అందుకు.
ఏమనుకోకబ్బా.
అయ్యో భలేటోళ్ళు, పర్లేదులేండి, ఏమనుకోనులేండి నేను.
మీరు ఒక్కలే అడిగితే అనుకోవడానికి బోల్ మంది అడుగుతారు
బోల్డు మంది అడుగుతారు, మీరు ఒక్కలే
అంటే ఎవరి ప్రాబ్లం వాళ్ళది.
అంతే.
తెలియక అడుగుతారులేండి. ఆవిడ ఇంకా అలాగనేసరికి లేదండి మా నాన్నగారే మా అమ్మండి అని స్వాతి అనేసరికి ఆవిడ ఏమనుకోకండి ఏమనుకోకండి అని చాలాసేపు అన్నది. మాకు అలవాటే లేండి, ఎందుకంటే నాకు మామూలుగానే వీడు జోడు అన్నది మాకు ఫస్ట్ నుంచి లేదనుకోండి. ఇంక మా అమ్మ ఇష్టపడి చేసింది, మా నాన్నకు కూడా ఇష్టం లేదు అసలు ఈ సంబంధం చేసేయాలని. అంటే అప్పుడు మా నాన్న కూడా గొడవాడాడు మా అమ్మతోటి, సన్నగా ఉన్నాడు మన పిల్ల ఏమో కొంచెం హైటు, పిల్ల కొంచెం ఒళ్ళు, చాలా సన్నగా ఉన్నాడు, వద్దు వద్దు అని మా నాన్న అయితే చాలా పేచి పెట్టాడు. కానీ మా అమ్మ వినలేదండి. అదే మన తలరాత ఎక్కడ రాస్తే అక్కడే జరుగుతుంది కదా. మా అమ్మ అయితే బాగా పేచి పెట్టేసింది, లేదు ఆ సంబంధమే కావాలని.
నేను వద్దన్న మా పిల్ల తీసిందండి అని చెప్పి.
తీయొద్దు అన్నానండి. నన్ను తీయొద్దు అంటే నేనేమో తీస్తాను తీస్తానని తీసిందండి. నేను అసలు కూర తీయమ్మా కొంచెం వీడియో, కాళ్ళు నొప్పిగా ఉంది కదా నిలబడలేకపోతున్నాను కూర్చొని చేస్తున్నాను కదా అని చెప్పేసి అంటే మా స్వాతి నన్ను కూడా తీసి పెట్టమ్మా నువ్వు అని చెప్పి పెట్టిందండి. చూడండి అసలు అది మీ అంకుల్ గారికి నాకు ఈడు జోడు కుదరదు కదా, మరి మీరు చూసారు కదా ఇప్పుడు నన్ను అంటే మా అమ్మ అలా పేచి పెట్టి చేసిందండి. మా నాన్నగారేమో వద్దన్నా సరే అదేనండి. ఇంకా మనకి మీ అంకుల్ గారికి నాకు రాసి పెట్టింది అనుకోండి, ఎన్ని గొడవలైనా ఎన్ని చేసినా ఇద్దరు మెంటాలిటీలు ఒకటిగా లేకపోయినా సరే మొత్తానికి మొత్తానికి నలుగురు పిల్లలు, వాళ్ళకి ఇద్దరు పెళ్ళిళ్ళు అయినాయండి. ఇంకా ఇద్దరికి చెయ్యాల్సి ఉంది. అయితే ఇంకా ముందు ముందు వీడియోలో చెప్తానులేండి అంకుల్ గారి మెంటాలిటీ, నా మెంటాలిటీ, అసలు మేము ఎలా ఏంటి ఎలా రీచ్ అయ్యాం అవన్నీ. అయితే అలాగా జరిగింది. మా ఈ సంబంధం కోసం అయితే చెప్పాలనేసి చెప్తున్నాను. మా అమ్మకి బొంబాయిలో నేను పుట్టి పెరగడం వల్ల ఎక్కడికి వెళ్ళినా సరే కొంచెం పల్లెటూర్లు, తర్వాత కొంచెం సమ్ స్లమ్ ఏరియా లాగా ఉంటాయి కదా, అది మా అమ్మకి నచ్చేది కాదు. అయితే మా ఊరు సైడ్ ఇచ్చుకుంటాను తెలంగాణ అని చెప్పి మా అమ్మ అనేది, లేదు నువ్వు తెలంగాణ ఇవ్వడానికి వీల్లేదు, నిన్ను మా నా కూతురు నా ఊరు సైడే ఇచ్చుకుంటాను, మా బంధువులకి ఇచ్చుకుంటానని మా నాన్న అనేవారు. అలాగా చాలా సంబంధాలే చూసారండి నాకు. చూస్తే ఈ సంబంధం మా అమ్మకి నచ్చింది. ఎందుకంటే మా మామగారు రైల్వే జాబు, క్వార్టర్స్, ఇల్లు అది బాగుంది. అప్పుడు వాళ్ళకి కొంచెం పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పని అంతా వాళ్ళే చేసేస్తారేమో, మా అమ్మాయి చేయవసరం లేదు అనుకొని మా అమ్మ పట్టుపట్టేసిందండి సంబంధం కోసం. అయితే ఈడు జోడు లేదు, వద్దు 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 అని మా నాన్న చాలా పేచీ పెట్టాడు. తర్వాత ఈ విషయం కోసం ఇద్దరు గొడవ కూడా పడ్డారు. అయితే ఇంకా ఎలా లేదన్నా ఇంకా మా అమ్మ మాటే నెగ్గించుకునేలాగా పట్టుదలగా అన్నం తినకుండా అలా ఉండిపోయి మొత్తానికి ఈ సంబంధం అయితే చేశారండి. మా చిన్నాన్నకి బాగా కోపం వచ్చి మా రామారావు బాబాయ్కి, మా మా పిల్ల కానీ రే ఎప్పుడన్నా నాకు నాకు ఈడు జోడు కుదరలేదు, నాకు వద్దని వచ్చేస్తే మటుకు వదిన మర్యాద ఉండదు అన్నాడంట. అయితే మా అమ్మ పెళ్ళి అయ్యేటప్పుడు మటుకు ఒక మాట చెప్పింది, కష్టమైనా నష్టమైనా అమ్మ ఆ ఇల్లే, ఏదైనా సరే నువ్వు ఎలాగన్నా అక్కడే బాధపడాలా, అన్నీ అక్కడేనమ్మా అని చెప్పింది. ఇంకా అదొకటేనండి. ఇంకా ఆ రోజుల్లో మనకేం తెలుస్తుంది, అమ్మ చెప్పిన మాట నాన్న చెప్పిన మాటే కదా. ఇంకా అలాగా ఇంకా ఎన్ని అంటే కష్ట సుఖాలు భార్యాభర్తల మధ్యలో అందరికీ వస్తాయండి. నేను ఒక్కదాన్ని ఏదో ఫస్ట్ కష్టపడిపోయాను, లేకపోతే నేనే ఒక్కదాన్నే ఏదో బరువు మోసేసానని చెప్పట్లేదు. కానీ ఇంకా అలాగా మా జీవితం అయితే రీచ్ అయ్యి తర్వాత మాకు ఇద్దరు పిల్లలు పుట్టాక మటుకు మా బాబాయ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
మా అమ్మని కూడా అన్నాడంట, పోన్లే వదినా నువ్వు పట్టుదలగా చేసినా మా పిల్ల కూడా పట్టుదలగా ఉంది, మంచి అల్లుడిని తీసుకొచ్చుకున్నావులే అన్నాడంట. అలాగా ఏంటంటే కొన్ని జ్ఞాపకాలు ఉంటాయి. మేము ఎక్కడికి వెళ్ళినా సరే మా పెళ్ళైన కొత్తలో మటుకు అనేవాళ్ళు, మీ తమ్ముడా మిమ్మల్ని దేబెట్టడానికి వస్తున్నారా అనేవాళ్ళు. బట్టల షాప్కి వెళ్ళినా లేకపోతే బస్ స్టాండ్లో అలాగా. ఇప్పటికీ అలాగే మీ అమ్మగారా అని అడుగుతారు అంకుల్ని. మీరు చెప్తుంటేనే నవ్వు వస్తుంది నాకు. మేమైతే ఎప్పుడు ఎవరేం అడిగినా సరే ఫీల్ అవ్వలేదండి, మేము నవ్వుకునే వాళ్ళం అంతే సరదాగా. ఇంకా అలాగా ఉండేది, ఇప్పటికీ అలాగే ఉంటాం అనుకోండి. ఈడు జోడు అన్నది. అయితే ఈ చేపల కూర వండేటప్పుడు ఒక విషయం చెప్దామని మర్చిపోయాను. ఇదేమైందంటే చేపలు స్వాతి అలా ఆయన తెచ్చాడండి. తెస్తే మా పిల్లేమో గిన్నె పెట్టి దాని మీద ఏదో బరువు మూత వేసాను కదా అనుకుందంటే అది బరువు లేదు, పిల్ల అట్టుకుపోయింది శుభ్రంగానే. ఇంకా ఆ కూతురు అల్లుడు గొడవ ఆడుకుంటారని వెళ్ళి మీ అంకుల్ గారు సైలెంట్గా వెళ్ళి మళ్ళీ చేపలు తెచ్చారండి. తెచ్చేస్తే ఇంకా నువ్వు వండితేనే బాగుంటుందని నా చేత అయితే ఇంక కుర్చీలో కూర్చోబెట్టి మరీ వండించారండి. ఇదండి విషయం. నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఉంటానండి, బాయ్ అండి అందరికీ.